భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేకించి కల్పించబడిన హక్కులు కల్పించబడిన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 370 రద్దు పైన నమోదైన వివిధ రకాల కేసులలో సుప్రీంకోర్టు తుది తీర్పుని వెలువరించడం జరిగింది. ఆ తుది తీర్పుని ఒకసారి చూద్దాం. 370 ప్రకరణ రద్దుపై సుప్రీంకోర్టు తుది తీర్పు. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ తుది తీర్పుని వెలువరించినటువంటి తేదీ చాలా ఇంపార్టెంట్, డిసెంబర్ 11, 2023న సుప్రీంకోర్టు ఈ తుది తీర్పుని వెలువరించడం జరిగింది. ఈ తుది తీర్పులో మొత్తంగా 352 పేజీలు ఉన్నాయి. 352 పేజీలు కలిగిన ఈ తుది తీర్పులో మొత్తంగా ఒక రాజ్యాంగ ధర్మాసనము, ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఈ తీర్పుని చెప్పడం జరిగింది. అందులో ఒకటి, అందరూ జస్టిసెస్లే, జస్టిస్ డివై చంద్రచూడ్, ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్. అండ్ రెండు justice BR Gavai, justice BR Gavai. And number 3 justice Suryakant, third one justice Suryakant. And నాలుగవది justice Sanjay Kishan Kaul, justice Sanjay Kishan Kaul. And the fifth and the last one justice Sanjiv Khanna, justice Sanjiv Khanna. ఈ ఐదుగుర సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఈ 370 ఆర్టికల్ రద్దు పైన తుది తీర్పుని వెలువరించడం జరిగింది. రేపు ఇదే ప్రశ్నగా రావచ్చు, ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఎవరు లేదా ధర్మాసనంలో లేనిది ఎవరు అని అడగవచ్చు. DY Chandrachud, BR Gavai, justice Suryakant, justice Sanjay Kishan Kaul, justice Sanjiv ఖన్నాలు ఐదుగుర సభ్యుల ధర్మాసనం, రాజ్యాంగ ధర్మాసనం ఈ తుది తీర్పుని వెలువరించింది.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ 370 రద్దు రాజ్యాంగ బద్ధతపై సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ల పైన ఈ తీర్పుని సుప్రీంకోర్టు వెలువరించింది. ఆర్టికల్ 370 రద్దు రాజ్యాంగబద్ధంగా జరిగింది అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. అంటే ఈ రద్దు సబబే, ఈ రద్దు సబబే అని సుప్రీంకోర్టు చెప్పినట్టే రాజ్యాంగబద్ధం అని ప్రకటించడం జరిగింది. అలాగే పిటిషనర్ల వాదనలని మొత్తం తోసిపుచ్చి కేంద్రం తీసుకున్న రద్దు నిర్ణయాన్ని సుప్రీంకోర్టు సమర్థించింది. జమ్మూ కాశ్మీర్ పై కేంద్రం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని సవాలు చేయలేరు. భారత్లో విలీనం తర్వాత జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక సార్వభౌమాధికారం లేదు. అయితే అప్పట్లో యుద్ధ పరిస్థితుల దృష్ట్యా ఆర్టికల్ 370ను ప్రవేశపెట్టారు. అది తాత్కాలిక ఏర్పాటు మాత్రమే, కానీ శాశ్వతం కాదు. అందుకే దాన్ని రద్దు చేసే అధికారము భారత రాష్ట్రపతికి ఉంటుంది అని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. భారత రాష్ట్రపతికి ఉంటుంది. ఇది రాష్ట్రపతి ఉత్తర్వుల ద్వారానే విడుదలైందని మనం నేపథ్యంలో చెప్పుకున్నాం. కాబట్టి రద్దు ఆయనకు ఉంటుంది. 370 ఆర్టికల్ను రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ నుంచి లద్దాఖ్ను విభజించి కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించడాన్ని కూడా సుప్రీంకోర్టు సమర్థించింది. ప్రస్తుత కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో రాష్ట్ర హోదాను వీలైనంత త్వరగా పునరుద్ధరించాలని కూడా కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా 2024 సెప్టెంబర్ 30 లోపు, 2024 సెప్టెంబర్ 30లోగా జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది సుప్రీంకోర్టు. అయితే ఆర్టికల్ 370 రద్దు అంశం పైన రాజ్యాంగ ధర్మాసనం మొత్తంగా 3 తీర్పులని ప్రకటించడం జరిగింది. ఆ 3 తీర్పుల్లో ఒకటవది జస్టిస్ డివై చంద్రచూడ్, గవాయ్ మరియు సూర్యకాంతులు ఒక తీర్పు ఇచ్చారు. వీళ్ళ ముగ్గురు కలిపి ఒక తీర్పుని చదివి వినిపించడం జరిగింది. జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్, జస్టిస్ సంజీవ్ ఖన్నాతో కలిపి మరొక 2 తీర్పుల్ని చెప్పడం జరిగింది.
అంటే వీళ్ళు ఒక తీర్పును చదివారు, వీళ్ళిద్దరితో కలిపి మరొక రెండు తీర్పులని చెప్పడం జరిగింది. అలాగే 1980 నుంచి జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి మానవ హక్కుల ఉల్లంఘనలు, హింసాత్మకమైనటువంటి ఘటనలపై ఒక కమిటీని కూడా నియమించాలని కేంద్రానికి సుప్రీంకోర్టు అల్టిమేటం జారీ చేసింది. జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేక హోదాని కల్పించే 370 ఆర్టికల్ను 2019 ఆగస్టు 5న రద్దు చేయడం, ఆ తర్వాత రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా రాష్ట్రం విడిపోవడం జరిగింది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ జమ్మూ కాశ్మీర్కి చెందిన పలు రాజకీయ పార్టీలు సుప్రీంకోర్టులో కేసు వేశాయి. వీటిపైన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం 2023 ఆగస్టు 2 నుంచి 2023 ఆగస్ట్ 2 నుంచి సుదీర్ఘంగా విచారించి 2023 సెప్టెంబర్ 5న తీర్పుని రిజర్వ్ పెట్టడం జరిగింది. సెప్టెంబర్ 5, 2023న తీర్పుని రిజర్వ్ చేసి డిసెంబర్ 11, 2023న తుది తీర్పుని వెలువరించడం జరిగింది. కాబట్టి ఇది రద్దుకు సంబంధించినటువంటి కీలకమైన అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ప్రశ్న అయితే రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.